Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఇప్పుడు చాలామంది ఎనర్జీ ఎనర్జీ అని అంటూ ఉంటారు. అంటే ఇది చేయాలని ఎనర్జీ కావాలి, మనం బలంగా ఉండాలి, ఇలా సంథింగ్ చెప్తూ ఉంటారు. అసలు ఈ ఎనర్జీ అంటే ఏంటి, అసలు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? కొంచెం దీన్ని సింప్లిఫై చేసి చెప్పండి సార్, మరీ సైంటిఫికల్గా కాకుండా ఆడియన్స్కి, కామన్ ఆడియన్స్ కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి సార్.
రైట్. రైట్. సో ఎనర్జీ అంటే ఏంటంటే ఏదన్నా పని చేయడానికి పని చేసే శక్తిని ఎనర్జీ. తెలుగులో శక్తి అనేది కరెక్ట్ కూడా కాదో తెలియదు, కాకపోతే ఇంగ్లీష్లో ఏంటంటే మీరు ఏదన్నా పని చేస్తున్నారంటే మీకు ఎనర్జీ కావాలి.
ఓకే ఓకే ఓకే
మీకు ఎనర్జీ లేకపోతే మీరు ఏ పని చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. సో మీరు ఏం పని చేయట్లేదు, కూర్చున్నారు, రైట్? సో మీ లంగ్స్ పని చేస్తుంటాయి, మీ బ్రెయిన్ పని చేస్తుంది, మీ హార్ట్ పని చేస్తుంది, మీ కిడ్నీస్ పని చేస్తున్నాయి. వీటికంతా ఎనర్జీ కావాలి, రైట్?
అవును,
ఇది మీరు స్టా ఏమీ పని చేయనప్పుడు ఎనర్జీ కావాలి.
ఎనర్జీ కావాలి.
లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ. ఫిజికల్ యాక్టివిటీ ఏంటంటే మీరు బ్రష్ చేయాలి, స్నానం చేయాలి, ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి, ఆఫీసుకు పోవాలి, దీన్నంతా ఫిజికల్ యాక్టివిటీ అంటారు.
అవును అవును ఓకే
దీనికి ఎనర్జీ కావాలి. ఇంకా థర్డ్ ఏంటంటే మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, సో హెవీగా ఒక ట్రెక్కింగ్ చేస్తున్నారు, ఏదన్నా చేస్తున్నారు, దానికి ఎనర్జీ కావాలి. ఎనర్జీ అనేది మీకు ఏదన్నా పని మీ బాడీలో జరగాలి అంటే ఏదర్ రెస్ట్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీలో ఉన్నప్పుడు కానీ, లేదంటే ఎక్సర్సైజ్లో ఉన్నప్పుడు కానీ మీరు పని చేయాలంటే ఎనర్జీ కావాలి. ఈ ఎనర్జీని మనము ఏం చెప్తామంటే మనము మైటోకాండ్రియాలో ఎనర్జీ ఉంటుంది, మనం ఏటీపీ అంటాం అనమాట, అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనేది సైంటిఫిక్.
ఓకే
ఆ కెమికల్నే మనం ఎనర్జీ అంటాం. ఆ కెమికల్ ఎవరిలో ఎక్కువ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఎనర్జీ ఉంది, ఆ కెమికల్ ఎవరిలో తక్కువ ఉంటే వాళ్ళలో తక్కువ ఉంది.
తక్కువ ఎనర్జీ.
అంత సైంటిఫిక్గా వెళ్ళనవసరం లేదు. సో కాకపోతే ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది.
అవును
సార్ కార్బోహైడ్రేట్ ఎనర్జీ అంటారు కొంతమంది, ఫ్యాట్ ఎనర్జీ అంటారు, ప్రోటీన్ ఎనర్జీ అంటారు. ఇది మనం తెలుసుకుందాం. అసలు ఫ్యాట్ ఎప్పుడు ఎనర్జీనా కాదా, ప్రోటీన్ ఎనర్జీనా కాదా, కార్బోహైడ్రేట్ ఎనర్జీ కాదా, ఈ మూడు కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా? సో దీనికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చేద్దామండి. ఎనర్జీ కావాలి అంటే ఒక మనము హైపోథెటికల్ ఎగ్జాంపుల్ తీసుకొని చేద్దాం. మిమ్మల్ని ఒక అడవిలో వదిలేశాను, మీకేంటంటే ఒక మంట తయారు చేయండి అని చెప్పామన్నమాట. సో మీకు ఏమేమి కావాలి? ఫస్ట్ ఒక మ్యాచ్ స్టిక్ కావాలి, right?
కావాలి.
First match stick. Next ఒక పేపర్ కావాలి, ఎందుకంటే అది బాగా అంటుకుంటుంది.
అవును
తర్వాత వుడ్ కావాలి, రైట్? అలానే ఒక మెటల్ కావాలి. సో మీరు ఫైర్ చేయండి అన్నప్పుడు మీరు వెళ్తూ ఉన్నారు, మీకు ఒక మ్యాచ్ స్టిక్ దొరికింది, ఒక పేపర్ దొరికింది, ఒక వుడ్ దొరికింది, ఒక మెటల్ దొరికింది. సో వీటిని అన్నింటినీ యూజ్ చేసి మీరు ఫైర్ తయారు చేయాలి. దీన్ని మనం ఈ అనలాగ్గా తీసుకుందాం, ఎలా తయారు చేయాలని. సో మనకు ఫ్యాట్, ప్రోటీను, కార్బోహైడ్రేటే కాకుండా ఇంకొక ఎనర్జీ ప్రొడ్యూస్ చేసే మెకానిజం కూడా ఉంటుందన్నమాట. దాన్ని ఫాస్ఫోక్రియాటిన్ అంటారు.
ఓకే.
ఈ ఫాస్ఫోక్రియాటిన్ అంటే ఏంటంటే ఇనీషియల్గా మీరు ఏ పని చేసినా ఒక మీకు ట్వంటీ సెకండ్స్ వరకు మీకు ఎనర్జీ కావాలంటే ఫాస్ఫోక్రియాటిన్ యూజ్ అవుతుంది. ఫాస్ఫోక్రియాటిన్ యూజ్ అవుతుందంటే అక్కడ మీకు ప్రోటీన్ యూజ్, ఫ్యా కార్బోహైడ్రేట్ యూజ్ కాదు, ప్రోటీన్ యూజ్ కాదు, ఫ్యాట్ యూజ్ కాదు. ఫస్ట్ మీరు నేను ఇలా అంటున్నా ఇనీషియల్ ట్వంటీ సెకండ్స్ నాకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫాస్ఫోక్రియాటిన్ నుంచి వస్తుంది. ఈ ఫాస్ఫోక్రియాటిన్ మనం ఏమనుకోవచ్చు అంటే అగ్గిపుల్ల అనుకోవచ్చు. అగ్గిపుల్ల ఎంతసేపు మండుకుంటుంది? మీకు ఏదన్నా మూమెంట్ కావాలి అంటే ఇనీషియల్గా అగ్గి కావాలి అంటే అగ్గిపుల్లనే మండించాలి, కానీ ఎక్కువసేపు ఉండదు, అది జస్ట్ ట్వంటీ సెకండ్సే ఉంటుంది.
అవును అవును అవును. స్పార్క్ అంతే అంతే
సో దాన్ని మనం ఫాస్ఫోక్రియాటిన్ అనుకుంటాం. అగ్గి మంటించిన తర్వాత మీరు డైరెక్ట్గా దాన్ని తీసుకొని పోయి వుడ్డుకు పెడితే వుడ్డు మండ మండదు.
మండదు.
మీకు పేపర్ పేపర్ అనేది మీరు అంటిస్తే ఎంతసేపు మండుకుంటుంది?
ఎస్
సో మీకు ఒక ఫైవ్ మినిట్సో టెన్ మినిట్సో మండుకుంటుంది అనమాట.
అవును.
ఓకే, అది కార్బోహైడ్రేట్. మీకు ఇనీషియల్గా ఎనర్జీ కావాలంటే కార్బోహైడ్రేట్ అనేది first five minutes to ten minutes మీకు కార్బోహైడ్రేట్ కావాలి.
ఇస్తుంది.
ఈ కార్బోహైడ్రేట్ తర్వాత ఏమవుతుందంటే వుడ్, అది వుడ్ అంటుకుంటుంది అనమాట. వుడ్ అంటుకునేది లాంగ్ టర్మ్ ఇస్తుంది మీకు, ఎంతసేపు కావాలంటే అంతసేపు. అప్పుడు మీకు ఫ్యాట్ నుంచి ఎనర్జీ వస్తుంది. షార్ట్ ఎనర్జీ కావాలంటే ఫాస్ఫోక్రియాటిన్, మీడియం ఎనర్జీ కావాలంటే కార్బోహైడ్రేట్, లాంగ్ డ్యూరేషన్ ఎనర్జీ మీకు కట్టెలు కానీ బొగ్గులు కానీ మండి లాంగ్ డ్యూరేషన్ ఎనర్జీ కావాలంటే ఫ్యాట్ అనమాట.
ఓకే.
సో డిఫరెంట్ ఎనర్జీ సోర్సెస్కి డిఫరెంట్ యూజెస్ ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఫాస్ఫోక్రియాటిన్ ఏంటంటే ఇమీడియట్గా కావాలి కానీ షార్ట్ డ్యూరేషన్. ఫ్యాట్ ఏంటి medium duration, carbohydrate medium duration. కానీ ఫ్యాట్ అంటుకోవాలి అంటే, ఈ లాగ్ అంటుకోవాలి అంటే ఇది కావాలి. ఇది లిటరలీ అన్లిమిటెడ్. మీకు ఫ్యాట్ అనేది అన్లిమిటెడ్గా ఉంటుంది, కానీ ఏంటంటే అది స్లోగా అంటుకుంటుంది, ఒకటేసారి అంటుకోదు అనమాట. Over a period of time ఇస్తుంది, కానీ షార్ట్గా అది తక్కువ, అది అంటుకోవాలంటే చాలా టైం పడుతుంది అనమాట.
టైం తీసుకుంటా.
Long duration but low intensity. మనకు మెటల్ కూడా దొరికింది. మెటల్ అనేది ప్రోటీన్. సో మీరు మెటల్ ద్వారా అగ్గి వస్తుందా? రాదు. ఎమర్జెన్సీ స్టేట్లో మీకు ఎప్పుడైతే ఫాస్ఫోక్రియాటిన్ కానీ కార్బన్ డై కార్బో కార్బోహైడ్రేట్ కానీ లేకపోతే ఫ్యాట్ కానీ మీ బాడీలో అయిపోతుందో అప్పుడు మీ బాడీ ఏం చేసుకుంటుందంటే ఈ ప్రోటీన్ని ఫ్యాట్, ఈ ప్రోటీన్ అంటే మన ఐరన్నో లేకపోతే మెటల్నో ఎనర్జీగా యూజ్ చేసుకుంటుంది. So that is not efficient way అనమాట.
okay.
అంత ఎఫిషియంట్ వే కాదు. కాకపోతే ఏంటంటే ఎమర్జెన్సీలో మనం యూజ్ చేసుకుంటాం. సో ఈ స్ట్రక్చరల్ ప్రోటీన్స్ అనేవి మనము వేరే దానికి పనికొస్తాయి. మనం మెటల్తో ఒక గ్యాస్ స్టవ్ తయారు చేయొచ్చు, ఒక వెపన్ తయారు చేయొచ్చు, అంతేగాని we will not use it for energy అనమాట. ఈ ఫైనల్ స్టేజ్లో ఇంకా ఏమీ లేనప్పుడు, అన్నీ అయిపోయినప్పుడే బాడీ ఆ ప్రోటీన్ నుంచి ఎనర్జీ మార్చుకుంటుంది. అంతవరకు protein has other functions. So మనకు మెయిన్గా ఎనర్జీ కావాలంటే ఫోర్ సిస్టమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఫస్ట్ ఫాస్ఫోక్రియాటిన్ సిస్టమ్ అనేది మనకు అగ్గిపుల్ల లాంటిది, షార్ట్గా ఉంటుంది, కానీ ఎనర్జీ ప్రొడ్యూస్ కావాలంటే అంటు మంటుకోవాలంటే అది కావాలి.
సిస్టము షార్ట్ ఒక ఇది
నెక్స్ట్ మనకు ఫైవ్ మినిట్స్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు ఎనర్జీ కావాలి, హై హై ఇంటెన్సిటీ ఎనర్జీ కావాలంటే మనకు పేపర్ ఒకటేసారి మండుకుంటుంది, ఫైవ్ మినిట్స్ మండుకుంటుంది.
carbohydrate.
అప్పుడు కార్బోహైడ్రేట్ యూజ్ చేస్తాం. లాంగ్ డ్యూరేషన్, చాలాసేపు వాకింగ్ చేయడం కానీ, అథ్లీట్స్ చాలాసేపు రన్నింగ్ చేయడం కానీ వీళ్ళు చేసేటప్పుడు వాళ్ళు ఫ్యాట్ని యూజ్ చేస్తారు. ఇది లిటరలీ అన్లిమిటెడ్, ఎంతసేపు ఎంత కావాలంటే అంత ఉంటుంది, లాంగ్ డ్యూరేషన్ వస్తుంది, కాకపోతే స్లోగా అంటుకుంటుంది అనమాట. ఫైనల్గా ఏంటంటే ఇవి ఏవి లేనప్పుడు ఎమర్జెన్సీస్లో ప్రోటీన్ తీసుకుంటాం. సో ఇది మనకు ఎనర్జీ సిస్టమ్స్ సింపుల్గా చెప్పాలంటే.
Okay,
so మనకు ఫాస్ఫోక్రియాటిన్, కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్ అన్నీ ఎనర్జీగా యూజ్ చేసే శక్తి మనకు బాడీ బాడీలో ఉంది.
thank you sir.
Thanks అండి.